Hello everyone, welcome back to the channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసం ఆఖరి రోజు అంటే పోలిపాడ్యమి మేము ఎలా జరుపుకున్నాము అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ సంవత్సరం కార్తీక మాసం అన్ని రోజులు కూడా వీలైనంత వరకు నిత్య దీపారాధన చేసేదాన్ని. చాలా ప్రశాంతంగా అనిపించింది. బట్ ఆ తర్వాతే కొంచెం హెల్త్ బాగాలేక షూట్ చేయలేకపోయాను. ఈరోజు వీడియో కూడా కొంచెం తక్కువే షూట్ చేసా, అందుకనే ఒక షార్ట్ బ్లాగ్ లాగా మీతో షేర్ చేస్తున్నాను. సరే, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇది పోలుపాడ్యమి ముందు రోజు నైట్. యాక్చువల్గా మా వీధిలో వాళ్ళందరూ పోలుపాడ్యమి రోజు పొద్దున్నే మా ఊరి దగ్గరలో ఉన్న ఒక లేక్ దగ్గరికి వెళ్ళి దీపాలు వదులుదాం అనుకున్నారంట. ఇంకా నన్ను కూడా పిలిచారు. సరేలే, ఎప్పుడు నేను కూడా వెళ్ళలేదు కదా, వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాను. Morning around four o'clock అంతా రెడీ అయిపోవాలని చెప్పారు. పొద్దున్నే ఇవన్నీ ప్యాక్ చేసుకోవడం కష్టం కాబట్టి ముందు రోజు నైటే పూజ సామాగ్రి అంతా నీట్గా ఇలా ప్యాక్ చేసి పెడుతున్నాను.
అయిపోతే పో అంటది అది.
ఇలా పూజ సామాగ్రి అంతా ప్యాక్ చేసుకొని ఆ తర్వాత పడుకున్నాను. ఇది నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అనమాట. అప్పటికి టైం అరౌండ్ ఫైవ్ అలా అవుతుంది. సో ఫస్ట్ అయితే బాగా ఆకలేస్తుంది, అందుకనే పాలు తాగేసిన తర్వాత పూజ దగ్గరికి ఏర్పాట్లు చేద్దాం అనుకున్నాను. మనకి హెల్త్ సహకరించింది అనుకోండి ఎన్నైనా పూజలు ఎలా అయినా చేయొచ్చు. బట్ హెల్త్ సహకరించలేనప్పుడు కొంచెం ఆత్మారాముని శాంతించామనుకోండి ప్రశాంతంగా పూజ చేసుకోగలము. అదే ఏమీ తినకుండా నిష్టగా పూజ చేశాము అంటే కళ్ళు తిరిగి అక్కడే పడిపోతాం. ఆ తర్వాత ఇగో ఈ పూజ చేశాము అందుకే మాకు ఇలా అయింది అని మాట అనడమే తప్పించి ఏం లేదు. అందుకే నేనైతే మాత్రం ఫస్ట్ నా హెల్త్కి ప్రయారిటీ ఇస్తానన్నమాట. Because నేను ఇక్కడ హెల్తీగా ఉంటే రిమైనింగ్ ముగ్గురిని హెల్తీగా చూసుకోగలను. అక్క వీడియో స్టార్టింగ్లో ఏదో లేక్ అన్నట్టు గుర్తు, ఇప్పుడేమో ఇంటి దగ్గరే పోలుపాడ్యం చేస్తున్నాం అనుకుంటున్నారా? లేక్కి వెళ్దామని అనుకున్నామండి. కాకపోతే వీధిలో వాళ్ళందరూ మార్నింగ్ టూ ఓ క్లాక్కే బయలుదేరిపోతారంట. అంత పొద్దున్నే లేచి నేను తలకు స్నానం చేసి అక్కడికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి అంటే ఈలోపే ఆ చలికి నా ముక్కు పట్టేస్తుంది. అలా మళ్ళీ ముక్కుకి ఏదైనా ప్రాబ్లం వస్తే లేనిపోని హెల్త్ ఇష్యూస్ ఎందుకని చెప్పేసి నేను డ్రాప్ అయిపోయాను. నీట్గా పూజ సామాగ్రి ప్యాక్ చేశాను కదా, అదంతా తులసమ్మ దగ్గరికి తీసుకొచ్చి ఇప్పుడైతే తులసమ్మ దగ్గరే పూజ చేసుకుంటున్నాను. పోలుపాడ్యమి రోజు అయితే అదే లేక్లోనైనా దీపాలు వదలొచ్చు, లేకపోతే ఇలా తులసమ్మ దగ్గరైనా దీపాలు వదలొచ్చు. మేము ఎలానో గుడి దగ్గరికి వెళ్ళి దీపాలు వదులుదాం అనుకున్నాం కాబట్టి నేను ఇంటి దగ్గర ఏం క్లీన్ చేయలేదన్నమాట. అందుకనే పొద్దున్న అంతా క్లీన్ చేసుకొని దీపాలు వదిలేసరికి తెల్లారిపోయింది. అంటే time around five thirty six అయిపోయింది.
చూసారు కదా, పోలుపాడ్యమి పూజ కూడా ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఇంట్లో ఉన్న వాటితో మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగోండి మా తులసమ్మ నిండుగా పసుపు కుంకుమ రాసి ఆ తెల్ల బొట్టులతో అలంకరిస్తే తులసమ్మ చూడడానికి ఎంత ముద్దుగా ఉంటుందో కదా కదా. యాక్చువల్గా అయితే ఆ రోజు ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత బయట పూజ చేసుకోవాలి, కాకపోతే టైం అయిపోతుంది. ఈ పూజ సామాగ్రి కూడా అప్పుడే వాష్ చేశాను అనమాట, ఇంకా కొంచెం వెట్టగానే ఉన్నాయి. సరేలే ఎట్లనో టైం అయిపోతుంది కదా అని చెప్పి ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపారాధన చేసిన తర్వాత అప్పుడు ఇంట్లో దీపారాధన చేస్తున్నాను. ఈ రోజు పూజ అయిన తర్వాత నెక్స్ట్ డే ఒక్కరోజు గ్యాప్ ఉందనుకుంటా, ఆ తర్వాత నుంచి మార్గశిర మాసం స్టార్ట్ అయిపోతుంది. మాకు ఇక్కడ వైజాగ్లో మార్గశిర మాసం కనక మహాలక్ష్మి అమ్మవారికి గురువారం పూజలు చాలా ప్రత్యేకంగా చేస్తారు. నాకు ఎంత ఇష్టమో అమ్మవారికి పూజ చేయడం అంటే. నేను కూడా ఈసారి ఐదు వారాలు అమ్మవారికి పూజ చేద్దాం అనుకుంటున్నా. మరి ఆ అమ్మవారి అనుగ్రహం ఎంతవరకు కుదురుతుందో చూడాలి. ఫస్ట్ వీక్ అయితే చాలా సింపుల్గా ప్రశాంతంగా చేసుకున్నాను. అదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా. అండ్ యా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please to subscribe to the channel. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము, బెల్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఒకసారి చెక్ చేయండి. ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో that నా నెక్స్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అండ్ యా, చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.